నా 4-5 నెలల పసిపాప, వాడు పాలు తాగే బిడ్డకి పాలు ఇవ్వకుండా వచ్చింది ఒక తల్లి.
sanjana.
అది పెద్ద విషయమా కంపేర్ చేస్తే? Bigg Boss అంతకన్నా ఎక్కువ అంటే కన్న బిడ్డకి పాలు ఇవ్వాల్సిన టైంలో. బట్ ఇక్కడ కూడా నన్ను Bigg Boss తప్పు పడతా. అలా తీసేసుకోవడమా? కనీసం ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. ఆవిడ వస్తానంట మాత్రాన బిడ్డకి పాలిచ్చే తల్లిని వేరు చేసి అలా తీసుకొస్తారండి. బట్ అదేదో పెద్ద ఘనకార్యంలాగా, లేకపోతే దాన్ని ఒక సింపతి లాగా ఈవిడ చూపించుకోవడం ఏంటి? 5 నెలల బిడ్డను వదిలేసి వచ్చాను, ఎవడరమ్మన్నాడు? ఉండాలి కదా వాడితోటి, అవసరం కదా. ప్రపంచంలో అంతకు మించింది ఏం లేదు తల్లికి. అది వదిలేసి ఇక్కడికి వచ్చి అది చూపిస్తూ సింపతి తెచ్చుకోవడం అనేది ఇంకా దారుణం. సరే అది వదిలేయండి, మీరు అడిగిన దానికి కూడా చెప్తారు. యా, ఈవిడ అన్ని సినిమాలు ఉన్నాయని అయితే నేను అనుకోవట్లేదు. మరి నేను విన్నది ఏంటంటే ఇదే ఆఫర్ జానీ మాస్టర్ కూడా వచ్చిందట.